మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. శ్రీశైలం నుండి వస్తున్న భారీ వరద సాగర్ ప్రాజెక్టు ఇరవై ఆరు గేట్ల ద్వారా కొనసాగుతున్న నీటి విడుదల. శ్రీశైలం ప్రాజెక్టుకు ఎగువ నుండి నీటి వరద భారీగా వస్తుండడంతో డ్యాం అధికారులు శనివారం శ్రీశైలం ప్రాజెక్ట్ గేట్లను ఎత్తి దిగువ కృష్ణకు నీటిని విడుదల చేశారు. ఈ నేపథ్యంలో శ్రీశైలం నీటిమట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులకు అడుగులకు చేరింది. శ్రీశైలం జలాశయానికి ఎగువ నుండి నాలుగు లక్షల ఆరు వేల ఒకటి క్యూసెక్కుల నీరు వస్తుంది. శ్రీశైలం ప్రాజెక్ట్ క్రస్ట్ గేట్లు తెరవడం ద్వారా సాగరుకు వరద ప్రవాహం వస్తుండడంతో సాగర్ ఇరవై ఆరు గేట్ల ద్వారా డ్యాం అధికారులు నీటిని విడుదల చేస్తున్నారు. నాగార్జునసాగర్ జలాశయం నీటిమట్టం ఐదు వందల తొంభై అడుగులకు గాను ఐదు వందల ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా అడుగులుగా ఉన్నది. టీఎంసీలలో మూడు వందల ఎనిమిది పాయింట్ ఏడు ఆరు ఒకటి నాలుగుకు సమానం. కుడి కాలువ ద్వారా ఆరు వేల ఆరు వందల అరవై క్యూసెక్కులు, ఎడమ కాలువ ద్వారా ఏడు వేల నాలుగు వందల ముప్పై ఆరు క్యూసెక్కులు, ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై క్యూసెక్కులు, క్రస్ట్ గేట్ల ద్వారా రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల మూడు వందల ముప్పై క్యూసెక్కులు, ఎస్ఎల్బీసీ ద్వారా పద్దెనిమిది వందలు క్యూసెక్కులు, వరద కాలువ ద్వారా ఆరు వందలు క్యూసెక్కులుగా ఉన్నది. మొత్తం నీటి విడుదల మూడు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల ఎనభై ఆరు క్యూసెక్కులుగా ఉన్నది.